తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి క్రమంగా కాంగ్రెస్ పార్టీపై పట్టు సాధిస్తున్నారా? అధిష్టానం దగ్గర కూడా మంచి మార్కులు కొట్టేస్తున్నారా? అగ్రనేత రాహుల్ గాంధీతో విభేదాలకు బ్రేక్ పడినట్టేనా అంటే అవునని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తాజాగా ఢిల్లీ టూర్లో తానేంటో చూపించారు CM Revanth Reddy. Party high command Revanth తీరుపై అసంతృప్తిగా ఉందని, అలాగే ఆయనతో సమావేశానికి రాహుల్ గాంధీ కూడా ఇష్టపడడం లేదని గులాబీ పార్టీ ప్రచారం చేసింది. అసలు రేవంత్ రెడ్డికి అధిష్టానం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని చెప్పుకొచ్చారు. మరికొందరు ఇంకొంచెం ముందుకెళ్లి సీఎంగా రేవంత్ రెడ్డిని మార్చేందుకు అభిప్రాయ సేకరణ కూడా చేసిందంటూ పుకార్లు సృష్టించారు. కానీ ఢిల్లీలో జరిగింది వేరు. కారు పార్టీ నేతలు చెబుతున్నవన్నీ రాజకీయంలో భాగమేనని, రేవంత్ పట్ల కాంగ్రెస్ హైకమాండ్కున్న మంచి అభిప్రాయం ఏమాత్రం తగ్గలేదని, రాహుల్తో రేవంత్కు ఎలాంటి విభేదాలు లేవని తేలిపోయింది. కులగణన అనే అంశాన్ని రాహుల్ గాంధీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అందుకే ఆయన నిర్ణయాన్ని తెలంగాణలో పక్కాగా అమలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. దీంతో ముఖ్యమంత్రిని అభినందించిన రాహుల్ గాంధీ ఆ క్రెడిట్ అంతా కూడా రేవంత్ రెడ్డికే ఇచ్చేశారు. ఇక అదే సమయంలో రేవంత్ రెడ్డి తన విధేయతను కూడా చాటుకున్నారు. రాహుల్, ప్రియాంకల ముందు తనకు సోనియాపై ఉన్న విధేయతను చూపించారు. ఆమె నుంచి వచ్చిన లేఖ తనకు ఆస్కార్, నోబెల్ కంటే ఎక్కువ అని చెప్పి వారి మనసుల్ని గెలుచుకున్నారు. తర్వాత రేవంత్ కు రాహుల్ ప్రత్యేకంగా లేచి నిలబడి మరీ షేక్ హ్యాండ్ ఇచ్చారు. దీంతో రేవంత్ రెడ్డిని రాజకీయంలో గెలవడం అంత ఈజీ కాదని చాలా సింపుల్ గా మరోసారి నిరూపించారన్న టాక్ నడుస్తోంది. ఇక తెలంగాణ సీఎంగా ఉన్న ఆయనకు పాలనాపరంగా బాధ్యతలుంటాయి. కేంద్రం నుంచి సహకారం అవసరం. అందుకోసం కేంద్రంతో సంప్రదింపులు జరపాల్సి ఉంటుంది. అందుకే ఇతర కాంగ్రెస్ ముఖ్యమంత్రుల కంటే చాలా ఎక్కువగానే కేంద్ర మంత్రుల్ని కలుస్తున్నారని అంటున్నారు. అయితే రాజకీయంగా మాత్రం బీజేపీని ఆయన వదిలిపెట్టడం లేదని విమర్శిస్తూనే ఉన్నారని చెప్తున్నారు. అయినా సరే రేవంత్ రెడ్డి బీజేపీ దారిలోకి వెళ్తున్నారని ప్రచారం చేస్తూ వచ్చారు ప్రత్యర్థులు. ఆయనపై ఫిర్యాదులు కూడా చేశారు. కానీ ఏం చేసినా దాన్ని సరైన విధంగా మలుచుకోవడం ఎలాగో తనకు తెలుసని రేవంత్ నిరూపించారు. హైకమాండ్ వద్ద రేవంత్ పలుకుబడి తగ్గిపోయిందని, ఆయనపై ఆశలు పెట్టుకున్న వారు ఇక ఆశలు వదిలేసుకోవాలని, రేవంత్ దారిలో నడిస్తే వారికి రాజకీయ భవిష్యత్తు ఉంటుందన్న సంకేతాలు ఇచ్చేశారు ఆయన. నిజానికి రేవంత్ రెడ్డి ఒరిజినల్ కాంగ్రెస్ నాయకుడు కాదు. తెలంగాణలో జరిగిన పరిణామాలతో టీడీపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు చాలా మంది రేవంత్ రెడ్డిని వ్యతిరేకించారు. పార్టీలో ఆయనకు పదవులిచ్చినప్పుడు నిరసనలకు కూడా దిగారు. కానీ సీనియర్ కాంగ్రెస్ నాయకుల కంటే కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి బాగా దూకుడు ప్రదర్శించటం, అలాగే కేసీఆర్ కు ధీటుగా కౌంటర్లు ఇవ్వడం, పార్టీలో కదలిక తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు రేవంత్ రెడ్డి. ఫలితంగా ఎవరు ఊహించని విధంగా ఆయన తెలంగాణకు ముఖ్యమంత్రి కూడా అయ్యారు. ఈ నేపథ్యంలోనే సోనియా గాంధీ పట్ల తన విధేయతను ప్రదర్శించారు ఆయన. తన పనితీరును మెచ్చుకుంటూ సోనియమ్మ రాసిన లేఖ తనకు ఆస్కార్ అవార్డు, నోబెల్ బహుమతి, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అని చెప్పుకొచ్చారు. అలాగే మీది కాంగ్రెస్ పార్టీ కాకపోయినా సీఎం సీటు ఎలా దక్కిందని అందరూ అడుగుతుంటారంటూ రాహుల్ గాంధీతో తనకున్న అనుబంధాన్ని వివరించారు. నా ఆత్మ రాహుల్ గాంధీ ఆత్మ ఒక్కటే. రాహుల్ భయ్యా మనసులో ఉన్న మాట నా మనసులో ఉన్న మాట ఒక్కటే. రాహుల్ భయ్యా మనసులో ఉన్న పనిని నేను చేస్తున్నాను. నాకు అధినేతగా ఉన్న రాహుల్ భయ్యా ఏం చెప్పినా కూడా బంగారు గీతతో సమానమంటూ వారి మనసులు గెలుచుకున్నారు రేవంత్ రెడ్డి. అలాగే కులగణను తెలంగాణ మోడల్ ఆఫ్ క్యాస్ట్ సెన్సస్ గా పిలవడానికి ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే దాన్ని రేర్ మోడల్ అని పిలవచ్చన్నారు రాహుల్ గాంధీ. అంటే రాహుల్ రేవంత్ సర్వే అట. రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని అసలు కేర్ చేయడం లేదని, ఆయనతో మాట్లాడేందుకు కూడా ఇష్టపడడం లేదని, అందుకే ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి రేవంత్ రెడ్డి నానా తిప్పలు పడుతున్నారని గులాబీ పార్టీ నాయకులు ప్రచారం చేశారు. కానీ ఢిల్లీలో జరిగింది మాత్రం వేరే ఉంది. రేవంత్ రెడ్డి సర్కార్పై కాంగ్రెస్ పార్టీ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ ప్రశంసల జల్లు కురిపించారు. తెలంగాణలో కులగణను ప్రభుత్వం స్ఫూర్తిదాయకంగా నిర్వహించిందని, దాదాపు 55 ప్రశ్నలతో క్షేత్రస్థాయిలో ఇంటింటికి వెళ్లి ఈ కులగణన చేపట్టారని రాహుల్ వివరించారు. విజయవంతంగా కులగణన నిర్వహించడం అంటే అంత ఈజీ కాదన్నారాయన. రేవంత్ సహా కాంగ్రెస్ పార్టీ నేతలు అంచనాలకు మించి రాణించారని ప్రశంసించారు. దేశంలో సామాజిక న్యాయానికి ఇదో మైలురాయిగా నిలుస్తుందని రాహుల్ అభివర్ణించారు. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. సరైన డేటా ఉంటే ఏదైనా సాధించగలమని, తెలంగాణ చేతిలో ఇప్పుడు ఆ సరైన డేటా ఉందన్నారు. ఇదిలా ఉంటే రేవంత్ రెడ్డి ఇతర పార్టీలను ఇరుకున పెట్టడంలో తన రాజకీయ చతురతను ప్రదర్శిస్తుంటారు. ఇందులో భాగంగానే ఉపరాష్ట్రపతి పదవిని దత్తాత్రేయకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ పదవికి బీసీలకు లింకు పెట్టేశారు. దత్తాత్రేయకు ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వడం ద్వారా బీసీలను గౌరవించినట్టుగా ఉంటుందని, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని గుర్తించినట్టుగా అని రేవంత్ చెప్తున్నారు. అదే సమయంలో బీసీల నాయకత్వాన్ని అణుచివేస్తున్నారని బండి సంజయ్ పేరును కూడా ప్రస్తావించారు. బీసీలకు పెద్దపీట వేసేందుకు దత్తాత్రేయను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటిస్తే ఇండీ కూటమి పార్టీలతో తానే మాట్లాడి మద్దతు పలికేలా చూస్తానని కూడా ప్రకటించారు. రేవంత్ డిమాండ్ బీజేపీకి ఇబ్బందికరమే అనుకోవచ్చు. ఎందుకంటే ఉపరాష్ట్రపతి పదవి విషయంలో చాలా పేర్లు ప్రచారంలోకి వస్తున్నాయి. కానీ దత్తాత్రేయ పేరు లేదు. ఆయన రిటైర్మెంట్ వయసు వచ్చేసింది. హర్యానా, హిమాచల్ ప్రదేశ్లకు గవర్నర్గా చేశారు. పదవీ కాలం ముగిసింది. అయితే బీజేపీ నేతల్ని పావులుగా వాడుకొని బీసీల విషయంలో బీజేపీని ఆయన టార్గెట్ చేశారని చెప్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.